Hi, hello, namaste. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం Part 7 మొగుడే రెండో ప్రియుడు సీరియల్లోకి వచ్చేసాము. ముందు భాగంలో ఏం జరిగింది? ఇంకా అమృతనేమో హర్ష కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. కానీ అనుకోకుండా Vikram వస్తాడు. ఇంకా Vikram ని వెళ్ళిపోమంటది. Vikram ఏమో వెళ్ళను, హర్షని చంపేసైనా సరే నిన్ను నాతో పాటు తీసుకొని వెళ్ళిపోతాను అంటాడు. అందుకు అమృత ఒప్పుకోదు. నేను అతన్ని ప్రేమిస్తున్నాను, అతను నిన్ను ఇక్కడ చూస్తే తట్టుకోలేడు, అతని గుండె పగిలిపోతుంది అని అంటే పోనీ పీడ వదిలిపోతుంది అని అంటాడు. ఇంకెంత చెప్పినా Vikram వినడు అని చెప్పేసి ఇంకా కత్తిని గొంతు దగ్గర పెట్టుకొని గుచ్చుకుంటుంది. నేను పొడుచుకొని చచ్చిపోతానంటే సరే అని చెప్పేసి Vikram తనని వదిలేసి వెళ్ళిపోతాడు. అయితే ఇంకా హర్ష వస్తాడు. అప్పుడు Vikram ఏమో కిచెన్లో ఉంటాడనమాట. ఇక అంతలోకి కిచెన్లోకి వెళ్ళబోతున్న హర్షని ఆపేసి బాత్రూంలోకి వెళ్ళమంటది అమృత. తర్వాత ఏం జరిగింది అనేది ఇక్కడ నుంచి తెలుసుకుందాం. ఇక హర్ష పిలుస్తూ ఉంటాడు, అమృత ఇది అన్యాయం, నన్ను ఒక్కనే బాత్రూంలోకి తోసి స్నానం చేయమంటున్నావు అని అంటూ గారంగా అడుగుతూ ఉంటాడు. ఇక ఈ అమృతనేమో ఇల్లంతా వెతికిద్ది, ఎక్కడ Vikram కనిపించాడు. ఇక అతను వెళ్ళిపోయాడు అని తీర్మానించుకొని ఇంకా ఆమె లేచి కళ్ళు తుడుచుకొని మామూలుగా ఉండటానికి ప్రయత్నిస్తూ వెళ్ళి తలుపు తీసింది. కమాన్, ఈరోజు మనం చాలా సెక్సైటింగ్గా గడుపుదామని చెప్పావుగా అన్నాడు ఆమె చేయి పట్టి లాగుతూ. అమృత నీరసంగా వదిలే హర్ష అంది. నిన్ను వదులుకోగలనా అన్నాడు ఆర్తిగా. అమృత దెబ్బతిన్న దానిలా అతని వైపు చూసింది. హర్ష నవ్వుతున్నాడు ఎప్పటిలాగే మనోహరంగా. అప్పుడే విచ్చిన పువ్వు, మనసులో నుంచి వచ్చిన నవ్వు చాలా స్వచ్ఛంగా ఉంటాయి. అంతలోనే అతను ఆమెను వదిలేస్తూ, తలనొప్పిగా ఉందా? ఇప్పుడు చెప్పు, నీకు ఈరోజు జీవితాంతం గుర్తుండిపోవాలన్నావుగా, ఏం చేద్దాం అన్నాడు. అమృత మనసులో విరక్తిగా అనుకుంది, నువ్వు ప్రత్యేకించి ఏం చేయనక్కర్లేదు, ఈ రోజుతో మరపు అనే వరం నన్ను వదిలిపెట్టేసింది. మానిన గాయాలన్నీ తిరిగి రేగాయి. ఈ నరకం ఇక నుంచి నేను అనుక్షణం అనుభవిస్తూ చాలా చాలా exciting గా గడుపుతాను. thrills అంటే నాకు తగని ఇష్టం కదా, అందుకే అనుకుంటా ఆ దేవుడు నా నుదుటిన ఇటువంటి రాత రాశాడు.
ఇందువదన ఎందుకు చిన్నబోయావు? మధుర భాషిని, ఏమిటి మౌనం? చిత్రాంగి చిత్రవులా నిలబడిపోయావేం? ఆమె చుబుకం పట్టి పైకి ఎత్తుతూ అడిగాడు హర్ష. ఆమె మనసులో మలిసంజలా అలుముకున్న నైరాశ్యం, కళ్ళల్లో పొగమంచు లాంటి దైన్యం, అధరాల మీద సందె చీకటిలో అలుముకున్న లాస్యం, అన్ని భావాలు కలిపి వ్యక్తం చేసిన భాష్యం, అనంతమైన ఆకాశం లాంటి మౌనం. చూసావా, నువ్వే కాదు నేను పిలవగలను రకరకాల పేర్లతో అన్నాడు హర్ష నవ్వుతూ. ఆమె నవ్వలేదు. అతనే మళ్ళీ, అన్నిటికన్నా నీ పేరే నీకు సరిగ్గా నప్పుతుంది అమృతవర్షిణి అని అన్నాడు ఆరాధన. కాదు కాదు, మృతజీవని, నా ప్రస్తుత పరిస్థితికి ఈ పేరు సరిగ్గా సరిపోతుంది ఘోషించింది ఆమె హృదయం. భ్రమరాంబకి ఆ శబ్దం ఏమిటో మొదట అర్థం కాలేదు. ధడ్ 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 తలుపు విసురుగా కొట్టుకుంటున్న చప్పుడు అని తెలియగానే వెంటనే బయటికి వచ్చి చూసింది. ఆ దృశ్యం చూస్తూనే ఆగు అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి Vikram చెయ్యి పట్టుకుంది. ఏమిటి ఘోరం, పిచ్చెక్కిందా అంటూ అరిచింది. అప్పటికే తలుపు మధ్యలో పెట్టి నలగ కొట్టుకోవడం వల్ల Vikram కుడి అరచేయి చిట్లి రక్తం కారుతుంది. Vikram విసురుగా ఆమెను తోసేసి, వదులు, నన్ను ఆపకు అన్నాడు తిరిగి చెయ్యి తలుపు సందులో పెడుతూ. భ్రమరాంబ తలుపు కదలకుండా తన చేత్తో ఒడిసి పట్టుకొని అతని వైపు అయోమయంగా చూసింది. మనిషి పూనకం వచ్చిన వాడిలా ఊగిపోతున్నాడు. కళ్ళు రక్తం కక్కుతున్నంత ఎర్రగా మారాయి. ఆమెకి ఎందుకో జాలేసింది. ఏం జరిగింది? ఎవరి మీద ఈ కోపం అంది అనునయంగా. అతను ఆమె భుజాలు గుచ్చి పట్టుకొని ఉద్రేకంగా, నిజం చెప్పు భ్రమరాంబ, వర్షిణి నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించింది కదూ అన్నాడు. భ్రమరాంబ తల అవును అన్నట్టుగా ఊపింది. మరి మరి అతనితో ఎలా ఉంటుంది? అతను ముట్టుకుంటే ఎలా భరిస్తుంది? ఇదంతా కళ్ళారా చూస్తూ ఇంకా నేను ఎలా బ్రతికున్నాను? అతను బాధగా అడిగాడు. భ్రమరాంబ అతన్ని సున్నితంగా విడిపించుకొని లోపలికి వెళ్ళి గూట్లో నుంచి కొబ్బరి నూనె సీసా తీసుకొచ్చింది. అతన్ని మంచం మీద కూర్చోపెట్టి తాను క్రింద కూర్చొని, ఏది చేయి పట్టు అని అతని అరచేతికి నూనె రాయసాగింది. అతను కళ్ళు మూసుకున్నాడు. ఏదో Tran's లోకి వెళ్ళినట్లుగా మంద్రంగా మాట్లాడటం ప్రారంభించాడు. ఆమె నా వర్షిణినేనా? పూర్వపు అందం, మధురమైన స్వరం, ఆ వివేకం అన్నీ ఉన్నాయి. కానీ భావాలు మాత్రం కొత్తవి. మళ్ళీ ఇన్నాళ్ళకి, ఇన్నేళ్లకి ఆమెని చూశాను. దగ్గరగా నుంచున్నాను. నేను స్పర్శించిన పెదవులు, నేను ఆడుకున్న ముంగురులు, పోగొట్టుకున్నదేదో మళ్ళీ దొరికినట్టయింది. ఆమె నా సొంతం, గిలిగింతలు పెట్టి కవ్వించే నానిది. ఆమెని ఎలా వదులుకోను? అసలు దూరంగా ఉండటం సంభవమా? నాతో రానంటుందేమిటి? ఆ కొత్త వ్యక్తి భర్త కాబట్టి సర్వం అతనే అంటుందేమిటి? ఇంక నేనేం కానా తనకి?
brahmarama అతని కళ్ళల్లో వర్షిణి పట్ల కదలాడే ఆరాధనకి అబ్బురంగా చూస్తుంది. నా బొమ్మ నాకిచ్చేయి అని మారం చేసే పసిపిల్లాడిలా కనిపించాడు అతను. ఆడవాళ్ళు ఎదిగిపోవడానికి ఎంతో సమయం పట్టదు. brahmarama నెమ్మదిగా, ఈ పరిస్థితుల్లో నీకు నేనేం చెప్పినా నచ్చదు. కానీ నిదానంగా ఆలోచించి చూడు. నీ తర్కం ఎంత అర్థరహితమో నీకే అర్థమవుతుంది. ముచ్చటైన కాపురంలో మంట పెడతానంటున్నావు. మంట చూడటానికి అందరికీ తమాషాగా బాగానే ఉంటుంది. కానీ వేడి మాత్రం అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. నిలువునా కాలి మస్సైపోతారు అంది. ఆ వేడే నన్ను నిలువునా దహించి వేస్తుంది. నా ఎదురుగానే వాడు నా వర్షిణిని ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడు నా రక్తం ఎంత ఉడికిపోయిందో తెలుసా? అతని గుప్పెళ్ళు బిగుసుకున్నాయి. పళ్ళు పటపటా కొట్టుకున్నాయి. brahmarama విస్మయంగా అడిగింది, నీ ఎదురుగానా? నేను అక్కడ ఉన్నట్టు వాడికి తెలీదు. వర్షిణి నన్ను దాచిపెట్టింది. నేను అతని ఎదురు పడితే తనని తాను చంపుకుంటానని బెదిరించింది. పైగా ఈరోజు ఆమె పుట్టినరోజు. అందుకే ఆమె మాట కాదనలేకపోయాను. ఏ మధుర స్మృతులు అతని కంఠానికి అడ్డుపడ్డాయో గాని అంతటితో ఆగిపోయాడు. భ్రమరాంబకి అంతా వింటూ ఉంటే వర్షిణి పరిస్థితి తలుచుకొని వళ్ళు జలదరించింది. అయితే ఇప్పుడేం చేస్తావు అని అడిగింది. ఒక నిశ్చయానికి వచ్చినట్టు, రేపు ఉదయం 10 గంటలకు వెళ్ళి నా వర్షిణిని నేను తెచ్చేసుకుంటాను అన్నాడు. shock తిన్నదామె అతడి సమాధానం విని. ఆ shock నుంచి నెమ్మదిగా తేరుకున్న ఆమె అడిగింది, అంత తేలిక అనుకుంటున్నావా అని. ఈ Vikram తలుచుకుంటే అసాధ్యమైనదేదీ లేదు అని తెలుసుగా, ఇంక నువ్వెళ్ళు అన్నాడు మంచం మీద వాలి కళ్ళు మూసుకుంటూ. brahmarama అతన్ని అలాగే ఒక్క క్షణం తదేకంగా చూసింది. అతడి తత్వం తెలిసిన ఆమె అక్కడి నుంచి కదిలింది. అమృత గతం నీడలా కళ్ళ ముందు కదలాడింది. మద్దికాయలు కడుగు గదలాడగా ముద్దుగార పొందిక జిగిపాలు బుగ్గలను అంటూ పాడింది brahmarama. Amrita Varshini వెనక్కి తిరిగి ఏమిటి అంది అర్థం కానట్టు. brahmarama వర్షిణిని కింద నుంచి పైకి ఓసారి చూసి, ఏమనుకోకు, నీ అందం చూస్తుంటే నాలో కవిత్వం పొంగుకొస్తుంది. ఏ వన్నెకానికి లావణ్యవతి గోటి చెవకులు కలలూర జయ్యనొక్కో అంటూ మళ్ళీ పద్యం మొదలెట్టింది. వర్షిణి గలగలా నవ్వింది. శిల్ప చదువుతున్న పుస్తకం మూసేస్తూ, తల్లి ప్రబంధ పరమేశ్వరి, ఆ అమ్మాయికి కొత్త, కాస్త నీ దాటి తగ్గించుకో అంది. వర్షిణి Andhra University లో m a literature లో చేరి బంధువులు ఎవరూ కాలేజీ దగ్గరలో లేకపోవడంతో హాస్టల్లో చేరింది. ఆమె తల్లిదండ్రులు వాళ్ళ నాన్నగారి ఉద్యోగరీత్యా Nagpur లో ఉంటారు. ఈ మధ్యనే విజయవాడ నుంచి Nagpur కి transfer అయ్యింది.
ఆమె కంటే 3 నెలల ముందు చేరారు శిల్ప, భ్రమరాంబ. ఇద్దరు మంచి స్నేహశీలులు కావడం వలన ఆమెకు కొత్త కొత్త పోయి కాస్త ధైర్యం వచ్చింది. ఆ డబ్బాలో ఉన్న కారపూస అయిపోయిందా? అడిగింది భ్రమరాంబ. ఇంకా కొంచెం ఉంది అంటూ అందించింది వర్షిణి. ఇంతలో పక్క రూమ్ అమ్మాయి హడావుడిగా వచ్చి, శిల్ప, Vikram ని అరెస్ట్ చేశారట అంది. శిల్ప ఆహా అంటూ తన పుస్తకం చేతిలోని పుస్తకంలో మునిగిపోయింది. భ్రమరాంబ ఒక కంగలో ఆ అమ్మాయిని చేరి, ఏమైంది, ఎందుకు అరెస్ట్ చేశారు అంది. ఆ సీనుగాడు మార్క్స్ తక్కువ వేశారని విద్యావాసిని మేడంని రోడ్డు మీద పట్టుకొని ఏదో తిట్టాడట. ఆ సంగతి Vikram కి తెలియగానే వెళ్ళి ఉతికేశాడట. అస్సలే ఆ సీనుగాడికి పొలిటికల్ బ్యాకింగ్ ఉంది, అది ఆ అమ్మాయి అంది ఆ అమ్మాయి కళ్ళు తిప్పుకుంటూ మహా ఉత్సాహంగా. Vikram ఎవరు? అడిగింది కుతూహలంగా వర్షిణి. అతను students Union leader, ఎప్పుడు ఏవో గొడవల్లో తలదూర్చి తన్నులు తినడమో కొట్టడమో చేస్తుంటాడు అంది శిల్ప విసుగ్గా. భ్రమరాంబ వెంటనే కోపంగా, అంటే నీ ఉద్దేశం ఏమిటి? అన్యాయం జరుగుతున్నా ఎవడు పట్టించుకోకూడదనా? మొన్నటికి మొన్న స్వప్నని మోహన్ ఏడిపిస్తుంటే తన్ని బుద్ధి చెప్పలేదు. అప్పటి నుంచి వాడు సొంత చెల్లెలతో మాట్లాడడానికి కూడా భయపడుతున్నాడట అంది భ్రమరాంబ. ఈవిడ గారికి ఆయన అంటే గొప్ప హీరో వర్షిలే అంది శిల్ప నవ్వేస్తూ. భ్రమరాంబకే కాదు, ప్రతి ఆడపిల్లకి అతనంటే క్రేజ్ అంది ప్రక్క రూమ్ అమ్మాయి తన చెంపల్లో గులాబీలు పూస్తుండగా. చూడటానికి ఎలా ఉంటాడు? తెలుగు సినిమాలో విలన్ లాగా భీకరంగా ఉంటాడా అంది వర్షిణి. మేం మాత్రం చూసామా ఏమన్నానా, ఊరికే వినడమే అంది శిల్ప. భ్రమరాంబ వర్షిణితో ఉత్సాహంగా, ఈసారి పోలీస్ స్టేషన్ నుంచి రాగానే అందరం కలిసి అభినందించి పుష్పగుచ్చం ఇద్దాం అంది. ఎందుకు? అడిగింది వర్షిణి. భ్రమరాంబ రహస్యం చెప్తున్నట్టు వర్షిణి చెవి దగ్గరగా వంగి, నీకు తెలీదు, అలాంటి వాళ్ళని మంచి చేసుకోవాలి. ముఖ్యంగా నీలాంటి స్టన్నింగ్ బ్యూటీలు ఎప్పుడైనా మనల్ని అల్లరి పెట్టినప్పుడు Vikram మాకు తెలుసు అంటే చాలట, తోకు ముడిచి పారిపోతారట అంది. అలాగా అంది వర్షిణి తేలిగ్గా నవ్వేస్తూ. వర్షిణి పరుగు పెడుతున్నట్టు నడుస్తుంది. ఆమె గుండె చప్పుడు ఆమెకే భయం వేసేటంతగా వినిపిస్తుంది. చుట్టూ చీకటి, పొడుగ్గా ఉన్న రోడ్డు, నడుస్తున్న కొద్దీ ఇంకా సాగుతున్నట్టుగా అనిపిస్తుంది. మనుషులందరూ వెలేసినట్టు రోడ్డు బావురుమంటుంది. వర్షిణికి ఏడుపు ఎగదన్నుకొచ్చేస్తుంది. చిచి, నాకు అస్సలు బుద్ధి లేదు. అంత దూరాన ఉన్న బాబాయ్ గారింటికి ఒక్కదాన్ని వెళ్ళకపోతేనే, వెళ్ళినా ఇంతసేపు కబుర్లు చెప్తూ ఉండిపోవటం ఎందుకు? ఉన్నా వెంటనే శిల్పనో భ్రమరాంబకనో తీసుకెళ్తే పోయేది కదా. ఇప్పుడు ఎలా? తెలియని ఊరు, హాస్టల్ తలుపులు మూసేస్తారేమో, ఏం చేయడం? రాత్రంతా ఎక్కడ గడపాలి? మళ్ళీ బాబాయ్ గారింటికి వెళ్ళాలంటే చాలా రాత్రి అయిపోతుంది. ఇలా పరిపరి విధాల ఆలోచనలతో నడుస్తుంది. ఇంతలో వెనుక నుంచి whistle వినిపించింది. ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. పొడగాటి ఆకారం, నల్లని overcoat లో అంతకన్నా నల్లగా ఉన్న చీకట్లోంచి తన వైపు వడివడిగా దూసుకువస్తున్నట్టు అప్రయత్నంగా ఆమెకి ఒళ్ళు జలదరించింది. అమ్మ, నాన్న, దేవుడు అందరూ గుర్తొచ్చారు. నడక వేగం పెంచింది. వెనక ఆకారం కూడా తన అడుగుల వేగం పెంచినట్టు శబ్దం దగ్గరగా చొచ్చింది. whistle ఇంకా గట్టిగా వినిపిస్తుంది. సందేహం లేదు, రౌడీనే అని నిర్ధారణ చేసేసుకుంది. సందు మొదల్లో ఒక Pan shop కనిపించింది. అక్కడ ఓ నలుగురు నిలబడి ఏదో మాట్లాడుకుంటున్నారు. ఆమెకి వారిని చూడగానే కాస్త ధైర్యం వచ్చినట్లయింది. గబగబా వారి వైపు నడిచి, అవసరం లేకపోయినా టైం ఎంత అయిందండి అని అడిగింది. అందులో పొట్టిగా లావుగా ఉండి సిల్క్ లాల్చి వేసుకున్న వ్యక్తి 8:15 అన్నాడు బొంగురు గొంతుతో. Thanks అని ఆమె అక్కడే కాసేపు నిలబడింది. వెనకాల వస్తున్న వ్యక్తి తనను దాటుకొని పోయిన తర్వాత నడుద్దామని, అంతగా అయితే అక్కడున్న వాళ్ళతో అతని సంగతి చెప్పి గొడవ చేద్దామని కూడా అనుకుంది. మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల ట్రాన్సిస్టర్లో నుంచి వస్తున్న పాట చాలా అసందర్భంగా తోచింది. వెనుక నడిచి వస్తున్న వ్యక్తి ఆమెను దాటి ముందుకు వెళ్ళిపోయాడు. అతను సందు చివరకు చేరే వరకు వర్షిణి టెన్షన్గా చూసి ఆ తర్వాత బయలుదేరింది. ఏయ్ ఆగు, టైం అడిగి వెళ్ళిపోతున్నావేం అన్న బొంగురు గొంతు వినిపించి హతూషురాలైపోయింది. సిల్కు లాల్చి వ్యక్తి ఆమె దగ్గరకు తూలుతూ వచ్చి రేటెంత అన్నాడు. అతని నోటి నుండి సారా కంపు గొప్పున కొట్టింది. ఏం రేటు అంది బెదురుతూ. అక్కడ నిలబడి తమాషా చూస్తున్న మిగతా వాళ్ళు పగలబడి నవ్వుతున్నారు. ఆమెకి అంతలోనే అతని భావం కాస్త అర్థమైంది. వెంటనే వెనక్కి చూడకుండా పరుగు మొదలుపెట్టింది. ఆగు, ఎక్కడికి? ఆ వ్యక్తి ఆమె వెనకాలే వచ్చి మీద చెయ్యి వేశాడు. వర్షిణి వేసిన కెవ్వుమన్న కేక ఆ నిశీదిలో ప్రతిధ్వనించింది. అతని రెండో చేయి ఆమె శరీరం మీద పాకుతుండగా వినిపించింది. అమ్మో అన్న కేక. ఆ కేక విని వర్షిణి కళ్ళు తెరిచి చూసింది. సిల్కు లాల్చి వ్యక్తి కింద పడి దొర్లుతున్నాడు. వెనుక నడిచి వచ్చిన యువకుడు ఆపకుండా అతన్ని కొడుతున్నాడు. అది చూసి Pan shop దగ్గర నిలబడిన మిగతా వారు అతనికి సాయానికి వచ్చారు. ఆ యువకుడు ఒక్కడే ఆ నలుగురికి సమాధానం చెప్పి చిత్తుగా కొడుతున్నాడు. బాగా తాగి ఉన్న వాళ్ళు బూతులు తిట్టుకుంటూ కాసేపటికి కాలికి బుద్ధి చెప్పారు. వాళ్ళు వెళ్ళిపోగానే తన పని అయిపోయినట్లు అతను వెళ్ళిపోసాగాడు. భయంతో వర్షిణికి ఒళ్ళంతా ముచ్చెమటలు పట్టాయి. తను అతని వెనకే నడవసాగింది. కాస్త దూరం వెళ్ళాక అతను ఆగి సిగరెట్ వెలిగించుకుంటూ ఎక్కడికి వెళ్ళాలి అన్నాడు. Women's hostel. ఆమెకి కంగారులో మాట రావటం కష్టమైంది. చీకట్లో సైతం ఆ కళ్ళల్లో బెదురు అతనికి స్పష్టంగా కనిపించింది కాబోలు. ఇంత రాత్రి దాకా ఏం చేస్తున్నట్టు? boyfriend తో షికార్లా? అతను హేళనగా అడిగాడు. వర్షిణి shock కొట్టినట్లు చూసింది. ఇదేమిటి, ఆడపిల్లలంటే ఇంత చులకన? మంచివాడనుకుంది అనవసరంగా. కాదు, మా బాబాయ్ గారి ఇంటికెళ్ళి వస్తున్నాను అంది ఉక్రోషం దుఃఖం కలిపి ఎగదన్నుకొస్తుండగా. అతను నడుస్తూనే ఆమెని ఆమూలాగ్రం పరీక్షగా చూడసాగాడు. ఆమెకి మళ్ళీ భయం ఆవహించింది. వీడు కూడా ఆ బాపతే, ఈసారి ఎవరొచ్చి రక్షిస్తారు అనుకుంది మనసులో. ఈ లోపల అతను మరింత దగ్గరకి కావాలని వచ్చాడు. ఏం చదువుతున్నావు అడిగాడు మొరటుగా. m a literature అంది కాస్త దూరంగా జరిగింది. నేను ఇంతకు ముందు ఈ ఏరియాలో చూడలేదే. ఆమెకు ఒళ్ళు మండింది. వీడి వరుస సరిగ్గా లేదు అనిపించింది. వీడి రోగం ఎలా కుదుర్చాలా అనుకుంటూ ఉండగా brahmarama చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. మీరేం చేస్తుంటారు అడిగింది ధైర్యం తెచ్చుకొని. నేను ఇక్కడే లా చేస్తున్నాను చెప్పాడు. Vikram తెలుసా టపీమని అడిగింది. అతను తుళ్ళిపడినట్లు చూసి ఏ Vikram అన్నాడు. Students Union leader Vikram. అతను ఆమె తడబడింది. అతను మీకు తెలుసా అడిగాడు భయపడుతున్నట్టు అప్రయత్నంగా కాస్త దూరంగా జరిగి. తెలియటం ఏమిటి, మా మేనత్తగారు అబ్బాయి అంది తెగించి. నిజంగా? అతని కళ్ళల్లోని విస్మయం ఆమెకి కొండంత ధైర్యాన్ని ఇచ్చింది. అవును, ఉండవే తోడుగా వస్తాను అన్నాడు పాపం. నేనే వినకుండా ఒక్కదాన్నే బయలుదేరి వచ్చేశాను. ఈ పాటికి నా వెనకాల మోటార్ సైకిల్ మీద బయలుదేరే ఉంటాడు అంది వెనక్కి తిరిగి చూస్తూ. ఐసీ అన్నాడు అతను. అతడి కంఠంలో కాస్త బెదురు కనిపించింది ఆమెకు. హాస్టల్ సమీపించాక చాలా మర్యాదగా, మీ మేనత్త కొడుకు, అదే మీ Vikram బావ రాలేదు, అయినా మిమ్మల్ని క్షేమంగానే దిగబెట్టానుగా, ఇంక లోపలికి వెళ్ళండి అన్నాడు. Thanks అంటూ హుషారుగా వెళ్ళిపోయి గేటు మూసి ఉండటం చూసి వెనక్కి తిరిగి ఇప్పుడు ఎలా అంది దిగాలు పడిపోతూ. అతను ఒక్కసారి దగ్గరగా వెళ్ళి గేటుని పరీక్షించి చూసి ఒక్కటే మార్గం అన్నాడు. ఏమిటి అడిగింది ఆత్రంగా. అప్పటికే గొంతులో దుఃఖపు తెర అడ్డు వస్తుంది. గోడ ఎక్కి అవతలికి దూకేయటమే, చాలా మామూలుగా అనేశాడు అతను. ఎత్తుగా ఉన్న గోడను చూస్తూ అమ్మో అని గుండె మీద చెయ్యి వేసుకుంది. ఏం చేత కాదా అడిగాడు. ఇంకో మార్గం లేదా అడిగింది. లేదని తెలిసి కూడా. అదొక్కటే సురక్షితమైన మార్గం, పాటించదగ్గ మార్గం. సాధారణంగా అలాగే చేస్తారు. ఆలోచన మాని ఆ handbag ఇటిచ్చి మీరు ప్రయత్నించండి అంటూ ఆమె చేతిలో నుండి handbag అందుకున్నాడు. వర్షిణి ఎక్కడానికి ప్రయత్నించింది, కానీ అలవాటు లేక జారిపోతుంది. అలా కాదు అంటూ అతను చనువుగా వెనక నుండి రెండు చేతులతోటి ఆమెను ఎత్తేశాడు. ఆమెకి పట్టు దొరికింది. గోడ అంచులు పట్టుకొని పైకి ఎగబాకింది. గోడ పైకి చేరాక క్రిందికి చూసింది. దూకేయండి అన్నాడు గొంతు తగ్గించి. ఆమె ఆలోచించలేదు, దూకేసింది. అతను నిమిషం అక్కడే నిలబడి లోపల నుండి ఏమీ గందరగోళం వినిపించకపోవటంతో అక్కడి నుంచి నిష్క్రమించాడు. వెళ్ళేటప్పుడు అతని పెదవులపై సన్నని నవ్వు పరుచుకుంది. భ్రమరాంబ హుషారుగా, అయితే Vikram పేరు చెప్పగానే భయపడిపోయాడు అన్నమాట అంటూ నేను చెప్పలేదు అన్నట్లు శిల్పకేసి చూసింది. శిల్ప ఆత్రంగా, ఎలా ఉన్నాడే అతను అని అడిగింది. పొడుగ్గా, సన్నగా, కొద్దిగా గడ్డంతో చూడగానే రఫ్ క్యారెక్టర్ అన్న ఇంప్రెషన్ ఇచ్చాడు అంది వర్షిణి. అలా ఉంటాడా? క్యాంటీన్ల నుంచి బయటకు వస్తున్న ఓ పొడవాటి అబ్బాయిని పోలిక చూపిస్తూ అడిగింది భ్రమరాంబ. వర్షిణి ఆ వైపు చూసి ఆ అంటూ విస్తుపోయింది. అచ్చు అలాగే ఉంటాడా అడిగింది శిల్ప. అలాగే కాదు, అతనే అంది వర్షిణి. ఆ పొడవాటి అబ్బాయి పక్కనే ఇంకో లావోపాటి అబ్బాయి ఉన్నారు. సరాసరి వీళ్ళ దగ్గరికి వచ్చి హాయ్ అన్నారు. లావుగా ఉన్న అబ్బాయి చేతిలో వర్షిణి handbag ఉంది. ఏమిటి మరదలా, రాత్రి హడావుడి చేసావట అన్నాడు బ్యాగ్ ఆమెకి అందిస్తూ అతను. వర్షిణి కంగారుగా స్నేహితురాలకేసి చూసింది. వాళ్ళు కూడా అతనికేసి విస్తుపోయి చూస్తున్నారు. Vikram అంత లావుగా ఉంటాడని వాళ్ళు ఊహించలేదు. ఈ లోపల ఆ లావాటి వ్యక్తి వైపు తిరిగి, Vikram మీ మరదలకి సిగ్గెక్కువ అన్నాడు రాత్రి పరిచయమైన పొడవాటి అబ్బాయి. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. నా ఛానల్లో మిగతా కథలు కూడా వినండి. అవి కూడా నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సిరీస్ నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి అలానే నా ఛానల్ని సపోర్ట్ చేసి మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియచేయగలరని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు పుట్టినరోజులు జరుపుకున్న వాళ్ళందరికీ many more happy returns of the day అండి. పేరు పేరున మీ అందరికీ నా తరపున, మన యూట్యూబ్ ఫ్యామిలీ తరపున మీ అందరికీ విషెస్ చెప్తున్నాను. ఓకేనా? అలానే పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి కూడా హ్యాపీ యానివర్సరీ డే అండి. మీరు ఇలాంటి ముఖ్యమైన డేస్ అన్నీ బాగా జరుపుకొని మీ జంట కలకాలం కలిసి ఉండాలని, ఎటువంటి అరమరికలు లేకుండా అన్యోన్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.